నమస్తే మిత్రులారా, 13 ఏప్రిల్ 2029 1000 ఫీట్కి పైనున్న asteroid Apophis మన భూమికి దగ్గరలోకి వెళ్ళబోతుంది. ఒకవేళ అది మన భూమిని కూల్చిందంటే మనము ఇప్పుడు వరకు చూడలేని చాలా దారుణమైన విధ్వంసాలు చూడాల్సి వస్తుంది. హిరోషిమాలో పడిన బాంబు కన్నా 1 మిలియన్ ఎనర్జీ కన్నా చాలా ఎక్కువగా ఉంటుంది. 100 మీటర్లకి ఎక్కువైన సునామీ లాంటి విషయాలు కూడా జరుగుతాయి. అది కాక ఎన్నో ఊర్లు సముద్ర నీళ్ళలో మునిగిపోతాయి. అది మాత్రం కాదండి, 12th July 2038లో ఇంకొక asteroid భూమిని గుద్దుతోంది. ఈ పోస్టర్ని కాస్త చూడండి. ఇది జరగడానికి 72% ఛాన్స్ ఉంది. యాక్చువల్గా NASA ఈ విషయాన్ని అలర్ట్ చేసింది. అదేంటంటే వాళ్ళు planetary defense ఎక్సర్సైజ్ ని మొదలుపెట్టారు. సరే ఓకే, ఇప్పుడు ఈ పోస్ట్ చూడండి. ఇది చాలా ఓల్డ్ పోస్టే. NASA చీఫ్ తర్వాత ISRO చీఫ్ కూడా దీన్ని అలర్ట్ చేశారు. ఆయన ఏమన్నారంటే మనం అందరం ఇందులో చనిపోతామన్నారు. ఒక ఎర్త్ డెస్ట్రాయింగ్ asteroid చాలా వేగంగా భూమి వైపుకు వస్తుంది. ISRO చీఫ్ ఏమంటున్నారంటే మార్స్కి మైగ్రేట్ అవడానికి ఒక ఆప్షన్ ఉంది, దీనికోసం స్పేస్ ఏజెన్సీ అంతా పనిచేస్తుంది. ఓకే, ఈ న్యూస్లో ఎంతవరకు నిజం ఉంది? ఎగ్జాక్ట్లీ asteroid వల్ల భూమికి ఎంత ప్రమాదం జరగబోతుంది? ఈ విషయంలో NASA ప్లాన్ ఏంటి? దీనికి సంబంధించిన విషయాల్ని మనము డీటెయిల్గా చూద్దాము రండి. గాయస్, asteroids ని ప్లానెటాయిడ్స్ అని అంటారు, ఎందుకంటే ఇవి కూడా చిన్న ప్లానెట్స్ లాగే ఉంటాయి. ఇది స్పేస్లో తిరుగుతున్న ఒక చిన్న రాయ్. సైజ్ ప్రకారం చూస్తే 10-20 మీటర్లు ఉంటాయి, లేదా 100-200 కిలోమీటర్లు కూడా ఉంటాయి. ఇప్పుడు ఉన్న దాంట్లోనే చిన్న asteroid ఏంటని చూస్తే 2 మీటర్ డయామీటర్లో ఉండే ఆస్ట్రాయిడే. చాలా పెద్దదంటే సెరైస్ అనే ఆస్ట్రాయిడే. దీని డయామీటర్ 940 కిలోమీటర్. చాలా asteroid ని చూసారంటే మన సోలార్ సిస్టంలో మార్స్కి జూపిటర్కి మధ్యలో asteroid బెల్ట్లోనే వెళ్తుంది. ఇక్కడ మిలియన్లు ఆస్ట్రాయిడ్లు ఉన్నాయి. asteroid belt డ్రాయింగ్ మన టెక్స్ట్ బుక్లోనే ఉంటుంది. అది చూసారంటే ఇలాగే ఉంటుంది. ఇది చూసేటప్పుడు asteroid చాలా దగ్గరలో ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది, కానీ నిజంగా రెండు asteroid కి మధ్యలో ఉండే యావరేజ్ డిస్టెన్స్ 1 మిలియన్ కిలోమీటర్ కన్నా ఎక్కువగా ఉంటుంది. కొన్ని సమయంలో ఏమవుతుందంటే ఈ asteroid ఈ బెల్ట్ని విడిచి బయటకు వస్తుంది, అది భూమికి దగ్గరకు వస్తుంది. అలాంటి కేసెస్ని మనము నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్ అని అంటాం. దీన్ని షార్ట్గా NEOs అని చెప్తాం. NEOs ఒట్టి asteroids మాత్రం కాదు, అది కామెట్స్గా ఉండొచ్చు, మీటియోర్స్గా ఉండొచ్చు, మీటియోరైట్స్గా ఉండొచ్చు, లేదా మీటియోరాయిడ్స్గా ఉండొచ్చు. వీటన్నిటికీ డిఫరెంట్ ఏంటని అడగొచ్చు. ఫ్రెండ్స్, చూసారంటే ఇది అంతా స్పేస్లో తిరుగుతున్న చిన్న చిన్న రాయిలు మాత్రమే. కానీ దీన్ని మనం ఎలా డిఫైన్ చేస్తున్నామో అందులోనే తేడా ఉంటుంది. యాక్చువల్లీ asteroid అంటే రాయి మెటల్ కలిసింది, కామెట్స్ అంటే మంచు దుమ్ము రాయ కలిసింది. దాన్నే డేటీ స్నోబాల్స్ అని చెప్తాము. Asteroid మార్స్కి జూపిటర్కి మధ్యలో ఉన్న బెల్ట్లో వెళ్తుంది. కానీ కామెట్స్ కైపర్ బెల్ట్లో వెళ్తుంది. ఈ బెల్ట్ నెప్ట్యూన్ పక్కలనే ఉంది. సోలార్ సిస్టమ్ నుంచి జరిగే ఉంది. కామెట్స్ స్పేస్కు వెళ్తున్నప్పుడు వెనక తోకలాగా ఉంటుంది, కానీ అది asteroid లో ఉండదు. టిపికలీ comet సైజు చాలా పెద్దగా ఉంటుంది, 1 నుంచి 10 కిలోమీటర్లు ఉంటుంది. ఏదైనా ఒక comet భూమికి దగ్గరలోకి వెళ్తున్నప్పుడు దాన్ని మనం కళ్ళతో చూడొచ్చు. కానీ ఎక్కువ సమయం asteroid ని చూడాలంటే మనకి టెలిస్కోప్ చాలా అవసరం. ఏది ప్రమాదం అంటే ఒక comet asteroid కన్నా చాలా ప్రమాదమైనది. ఎందుకంటే మొదటి విషయం comet స్పీడ్ asteroid కన్నా చాలా ఎక్కువ. రెండో విషయం వార్నింగ్ టైం చాలా తక్కువగా ఉంటుంది. అన్ఫార్చునేట్లీ ఒక comet భూమిని వచ్చి కూల్చబోతుందంటే ఆ విషయాన్ని మనము ముందే తెలుసుకోలేము. ఈ విషయాన్ని don't look up అనే సినిమాలో చూపించుంటారు. ఈ మూవీలో comet భూమిని కూల్చడానికి 6 నెలల గ్యాపే ఉంటుంది. దాన్ని గవర్నమెంట్ ఆఫ్ స్పేస్ ఏజెన్సీ ఎలా రియాక్ట్ అవుతారన్న విషయాన్ని ఈ మూవీలో చూపించుంటారు. meteoroid అంటే comet asteroid యొక్క చిన్న పీస్ మాత్రమే. ఏదైనా ఒక చిన్న meteoroid మన భూమికి దగ్గరకు వచ్చి మన అట్మాస్ఫియర్లోకి వచ్చిందంటే దాన్ని మనము meteor అని అంటాము. అది భూమికి వచ్చే ఫోర్సులోనే కాలిపోతుంది. అందువల్ల మన కళ్ళకి లైట్ స్ట్రీక్ తెలుస్తుంది. దాన్ని మనము షూటింగ్ స్టార్ అని అంటాం. చాలాసార్లు దీన్ని ఆకాశంలో చూస్తుంటారు. ఇదే చాలాసార్లు వచ్చాయంటే దీన్ని meteor షవర్ అని అంటాము. లేదా ఒకవేళ meteor పీస్ అట్మాస్ఫియర్ని దాటి వచ్చి భూమిలోకి వచ్చి పడిందంటే దాన్ని meteorite అని అంటాము. ఇదే దీని డిఫరెన్స్. మనకిందులో ముఖ్యమైన విషయము ఏంటంటే NEOs భూమికి దగ్గరలోకి వచ్చే asteroid లేదా కామర్స్. ఒకవేళ భూమికొచ్చి కూల్చి దానివల్ల ఏదైనా ప్రమాదం జరిగిందంటే ప్రపంచమే అంతమవడానికి అవకాశం ఉంది. ఇంతకు ముందే ఇలాంటి ఒక విషయం జరిగింది, ఇప్పుడు నుంచి దాదాపు 66 మిలియన్ ఇయర్స్కి ముందు. అదేనండి డైనోసార్ కాలం. అప్పుడు ఇలాంటి సంఘటన జరిగిందంటే ఇప్పుడు జరగడానికి అవకాశం ఉంది. కానీ ఈ ప్రమాదాన్ని మీరు ఇంకా తెలుసుకోవాలంటే నేను మీకు ఒక విషయం చెప్తాను. అసలు మీరు ఈ న్యూస్ని మీ ఇన్స్టాగ్రామ్ లేదా ఫేస్బుక్లో ఇలాంటి అకౌంట్ నుంచి చూస్తున్నారంటే దాన్ని మీరు అస్సలు ఫాలో చేయొద్దు, స్టాప్ చేయండి. ఎందుకంటే 2038 asteroid స్ట్రైక్ అనే న్యూస్ కంప్లీట్లీ ఫేక్ అయింది. ఇన్స్టాగ్రామ్లో న్యూస్ కోసం ఏదైనా ఒక పేజీని ఫాలో చేయాలంటే మీరు Hindu, Indian Express, scroll.in, Wire, News Laundry ఇలా చాలా ఉన్నాయి. మన main stream news websites India media standard అంత ఏం బాగోలేదు. అయినా కూడా ఇలాంటి ఫేక్ న్యూస్ అక్కడ కాస్త కూడా ఉండదు. ఇలా చూసారా, టైమ్స్ ఆఫ్ ఇండియా ఇందులో ఒక ఆర్టికల్ కూడా రాసున్నారు. హెడ్లైన్స్ చూసారంటే NASA warns that a planet sized asteroid has a 72% chance of impacting earth. ఈ హెడ్లైన్ యాక్చువల్లీ తప్పు, ఇది మనల్ని ఇంపాక్ట్ చేయడం కోసం. కానీ అదే ఆర్టికల్ని మీరు కింద ఉండే లైన్లో చదివారంటే అందులో ఈ విషయాన్ని బాగానే క్లియర్ చేశారు. NASA recently conducted hypothetically exercise to the access the planet's preparedness against an asteroid impact. Actually దీనికి 72% ఛాన్స్ ఉంది. ఇది ఫైండింగ్ రిజల్ట్ మాత్రం కాదు, ఇది ఒక హైపోథెటిక్ ఇమాజినరీ సినారియో. దీన్ని చేసింది అసలు NASA నే. ఇది అసలు వాళ్లే క్రియేట్ చేసిన ఒక ఎక్సర్సైజ్. అది ఏంటంటే జూలై 2038లో మన భూమికి asteroid వచ్చిందంటే అప్పుడు మనము ఏం చేయగలుగుతాం? అందుకని అసలు ఈ మాక్ టెస్ట్. ఇందులో అన్ని ఆర్గనైజేషన్స్ వచ్చాయి. 100 మందికి మీద ఎక్స్పర్ట్స్ వచ్చారు. Like NASA, European Space Agency, UK space agencies, ఇలా చాలా మంది పార్టిసిపేట్ చేశారు. అంటే ఈ రోజు నుంచి సరిగ్గా 14 ఇయర్స్ తర్వాత ఒక asteroid మన భూమిని వచ్చి కూల్చిందంటే మనం ఎగ్జాక్ట్లీ ఏం చేయగలుగుతామని ఆలోచించారు. జూన్ 2024లో NASA పబ్లిక్గా రిపోర్ట్ని రిలీజ్ చేశారు. ఇందులో చాలా ఇంట్రెస్టింగ్ అయిన విషయాల్ని మనకి చెప్పారు. దాన్ని మనం ఈ వీడియోలో చూద్దాము. దానికి ముందు 2029 ఏప్రిల్ 13 దీని గురించి వీడియో మొదట్లోనే చెప్పాను. ఆ డేటు హైపోథెటికల్ కాదు. 1000 ఫీట్కి పైనున్న asteroid Apophis నిజంగానే ఉంది. ఈ asteroid 2029 ఏప్రిల్ 13 రోజున భూమికి చాలా దగ్గరలోకి వెళ్తుంది. దాదాపు 31,000 కిలోమీటర్కి దగ్గర. ఇది చాలా జియో స్టేషనరీ కన్నా దూరం చాలా తక్కువ. NASA దీని గురించిన వీడియోని రిలీజ్ చేశారు. ఈ Apophis asteroid యొక్క ఎగ్జాక్ట్ పార్ట్ని చూపించారు. ఇంకా 5 ఏళ్ల తర్వాత ఎప్పుడు భూమికి దగ్గరలోకి వెళ్తుందో అప్పుడు దీన్ని చూడడానికి టెలిస్కోప్ కూడా అక్కర్లేదు. రాత్రి సమయంలో దీన్ని మీ కళ్ళతో కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ asteroid భూమిని వచ్చి కూల్చడానికి ఎన్ని పర్సెంట్ ఛాన్స్ ఉందని ప్రశ్న వచ్చింది. దానికి సమాధానం ఏంటంటే 0%. 2004లో ఈ asteroid ని మొదటిసారి డిస్కవర్ చేశారు. అలా కనిపెట్టినప్పుడు చాలా పెద్ద సమస్య ఏర్పడింది. ఎందుకంటే మొదటి అబ్జర్వేషన్ ప్రకారం ఈ asteroid భూమిని కూల్చడానికి 2.7% అవకాశం ఉందని చెప్పారు. అది ఏంటంటే 2029లో. ఈ 2.7% అంత గొప్ప విషయం కాదు. అది ఎందుకంటే మిగతా ఉన్న 97% అవకాశం లేదు. కానీ ప్రమాదం ఎక్కువగా ఉన్నందువల్ల 2.7% చాలా ఎక్కువ. అందువల్ల ఆ సమయంలో ఈ asteroid ని NASA a city killer, the most dangerous asteroid అని చెప్పారు. అందుకనే దీనికి ఎపోసిస్ అని పేరు పెట్టారు. Apophis అనేది ఈజిప్టు పురాణ కథలో వచ్చే చాలా పెద్ద పాము. అది అన్నిటినీ నాశనం చేస్తుంది. దాన్ని గాడ్ ఆఫ్ కేయాస్ అని అంటారు. కానీ ఇందులో మంచి విషయం ఏంటంటే సైంటిస్టు చాలా సార్లు ఈ విషయాన్ని రీసెర్చ్ చేసినప్పుడు ఈ విషయం జరగడానికి 0% అవకాశం ఉందన్నారు. కానీ సైంటిస్ట్ ఇంకొకటి కూడా చెప్పారు, 2029లో లేకపోయినా ఇది రెండోసారి భూమికి దగ్గరలోకి వచ్చినప్పుడు ప్రమాదం ఎక్కువ అవ్వచ్చు. ఎప్పుడంటే 2036లో లేదా 2068లో. కానీ 2029లో భూమికి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఇది ఒక కీ హోల్ ద్వారానే వెళ్తుంది. స్పేస్లో కీ హోల్ అని మనం దేనంటామో తెలుసా? అది భూమికి చాలా దగ్గరలో ఉన్న చోటు. అక్కడికి asteroid వచ్చిందంటే గ్రావిటేషనల్ ఫోర్స్కి ఇబ్బంది అవుతుంది. 2029లో ఇది భూమికి దగ్గరలో వచ్చినప్పుడు, ఇది కీ హోల్ రీజన్ ద్వారా వెళ్తున్నప్పుడు భూమిలో ఉండే గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల దీని ఆర్బిట్ మారడానికి అవకాశం ఉంది. అందువల్ల 2036లో దీనికి ప్రమాదం ఎక్కువ. ఒకప్పుడు సైంటిస్ట్ దీన్ని చూసి భయపడ్డారు, కానీ ఇప్పుడు దానికి అవకాశమే లేదు. NASA రాబోయే 100 ఇయర్స్లో ఇది ఎప్పుడు భూమిని వచ్చి కూల్చదు అలా అని కాన్ఫిడెంట్గా వాళ్ళు చెప్పారు. అందువల్ల దీన్ని NEO risk లిస్టులో నుంచి తీసేశారు.
ఏంటి రిస్క్ లిస్ట్ కూడా ఉందని మీరు అడుగుతున్నారా? తప్పకుండా ఉంది. ప్రపంచంలో ఉన్న అన్ని స్పేస్ ఏజెన్సీ రిస్క్ లిస్ట్ని రెడీ చేసేశారు, ఏ asteroid వల్ల మనకి ప్రమాదం ఉందని తెలుసుకోవడానికి. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వెబ్సైట్లో ఈ రిస్క్ లిస్ట్ని చూడండి. ఈ asteroid కామెట్స్ ఎప్పుడు మన భూమికి రావడానికి అవకాశం ఉంది, దాని ఇంపాక్ట్ డేట్ టైంని వేశారు, కూల్చడానికి ఎంత ప్రాబబిలిటీ ఉంది. ఈ ఐపీ మ్యాక్స్ సెక్షన్ని చూడండి, ఇందులో మాక్సిమం ప్రాబబిలిటీని వేసేశారు. దీనికి ముందు ఉన్న సెక్షన్లో asteroid లేదా comet యొక్క డయామీటర్ని వేసేశారు. సరే, ఓకే, మనం ఇప్పుడు మన టాపిక్కి వెళ్దాం. ఇప్పుడు చాలా రిస్క్లో ఉన్న టాప్ 3 asteroid ని మనము చూద్దాము, అది కూడా చాలా డీటెయిల్గా. ఇప్పుడు మొదట్లో ఉండేది 2023 VD3 asteroid. ఈ పేరులోనే 2023 ఉంది. దాన్ని బట్టి ఈ asteroid ని 2023లో కనిపెట్టారని మనం తెలుసుకోవచ్చు. సైజులో చూసారంటే ఇది ఒక చిన్న ఆస్ట్రాయిడే, ఒట్టి 11 నుంచి 24 డయామీటర్ మాత్రమే. ఇది మన భూమికి 8 నవంబర్ 2034 రావడానికి అవకాశం ఉంది. దీని ప్రాబబిలిటీని చూస్తే 1 in 387. మనము పర్సంటేజ్ ప్రకారం చూసామంటే ఇది భూమిని కూల్చడానికి 0.25% ఛాన్స్ ఉంది. ఇది యాక్చువల్లీ చాలా పెద్ద ఛాన్సే, అందుకనే దీన్ని రిస్క్ లిస్ట్ లో నంబర్ 1 చోట్లో పెట్టారు. కానీ దీని సైజ్ చూసారంటే చాలా చిన్నది, అందువల్ల ఇది ప్రమాదమైనది కాదు. ఛాన్సెస్ ప్రకారం ఇది మన భూమికి వచ్చినా కూడా సముద్రాన్ని కూల్చొచ్చు, లేదా మనుషులు లేని చోట్ల కూడా అది కూల్చొచ్చు. దీనివల్ల పెద్ద సమస్య ఉండదు. 2013లో ఇలాగే ఒక ఇన్సిడెంట్ జరిగింది. రష్యా చెలియాబినిక్స్ టౌన్లో చెలియాబినిక్స్ meteor చాలా దారుణంగా బ్లాస్ట్ అయింది.
అది ఎక్కడి నుంచో వచ్చింది. అందమైన సీన్ తర్వాత హోరిజోన్ మొత్తం కనిపించింది. ఒక పెద్ద ఫ్లాష్ తర్వాత అన్నీ చెల్లాచెదురుగా పోయింది.
ఆ meteor డయామీటర్ దాదాపు 20 మీటర్ ఉనింది. ఒక పవర్ఫుల్ షాక్ వేవ్ రిలీజ్ అయింది. కొన్ని బిల్డింగ్స్ అంతా డ్యామేజ్ అయింది, కొన్నిసార్లు గాయాలు ఏర్పడ్డాయి, కానీ ప్రాణానికి ప్రమాదం లేదు.
దాదాపు 1500 మంది గాయపడ్డారు. వారిలో చాలా మందికి గీతికీలి పగిలి గాయాలు అయ్యాయి.
రిస్క్ లిస్ట్లో రెండో చోట్ల ఉంది 1979 XB. దీని సైజ్ చూసారంటే చాలా పెద్దదిగా ఉంది, 400 నుంచి 900 డయామీటర్. పొటెన్షియలీ ఇది డిసెంబర్ 12, 2056లో భూమిని కూల్చడానికి అవకాశం ఉంది. దీని ప్రాబబిలిటీని చూసారంటే 1 in 4.27 million. అది ఏంటంటే 0.00002%. ఇది జరగడానికి చాలా తక్కువ పర్సెంటే అవకాశం ఉంది, ఎందుకంటే ఇది రిస్క్ లిస్ట్ 2లో ఉంది, ఎందుకంటే దీని సైజ్ చాలా పెద్దది, అదే దీని కారణం. నెంబర్ 3లో ఉండేది asteroid 2008 JL3, ఎక్స్టిమీటర్ డయామీటర్ 23 నుంచి 50 మీటర్ వరకు. దీని potential impact day 1 May 2027. తర్వాత ప్రాబబిలిటీ ఇంపాక్ట్ 1 in 6711.
ఇది జరగాలంటే 0.01% ఛాన్స్ మాత్రమే. ఈ సైంటిస్ట్ అందరూ స్పేస్ ఏజెన్సీలో ఎలా పనిచేస్తున్నారో చూడండి. వీళ్ళు చేసేది చాలా అద్భుతమైన పని, ఎందుకంటే మన భూమికి చాలా చిన్న రిస్క్ కూడా చాలా పెద్ద ప్రమాదంగా మారుతుంది. ఇందులో ఉండే చిన్న ప్రాబ్లం ఏంటంటే ఇంతవరకు మనము డిస్ట్రాయ్ చేసిన asteroid ని మాత్రమే చూసాము. ఇంకా రాబోయే కాలంలో చాలా asteroid ని మనము చూడొచ్చు. తర్వాత కామెట్స్ ఉంది కదా, దాన్ని మనము ఇదేలాగా కరెక్ట్గా క్యాల్కులేట్ చేయలేము, ఎందుకంటే కామెట్స్కి ఇంత వార్నింగ్ విండో లేదు. రేపు కూడా మన భూమిలో ఏదైనా కామెట్స్ పడుతుందని మనం తెలుసుకోవచ్చు. దానికి మనకి 6 నుంచి 7 నెలలు మాత్రమే టైం ఉంది. మన భూమిలో ఉండే డిటెక్షన్ సిస్టమ్ ఉంది కదా, అది కొన్ని సమయంలో చాలా బాగా పనిచేస్తుంది, కానీ కొన్నిసార్లు అలా చేయదు. 4 చాలా పాపులర్ అయిన డిటెక్షన్ ప్రాజెక్ట్స్ గురించి మీకు చెప్తాను. మొదటిది LINEAR, Lincoln Near Earth Asteroid Research. దీన్ని 1996లో మొదలుపెట్టారు. తర్వాత ఇది చూసారంటే యునైటెడ్ స్టేట్స్ యొక్క ఎయిర్ ఫోర్స్ NASA, తర్వాత MIT collaboration. వీళ్ళు రెండు 1 మీటర్ టెలిస్కోప్ని, తర్వాత సగం ఇంచి టెలిస్కోప్ను కూడా వీళ్ళు ఉపయోగిస్తున్నారు. వీళ్ళు ప్రతి సంవత్సరం 10,000 ఆబ్జెక్ట్ని డిస్కవర్ చేస్తున్నారు. ఇప్పుడు మనము కనిపెట్టిన asteroid లో 65% అసలు ఈ ఒక్క ప్రాజెక్ట్ నుంచే మనము కనిపెడుతున్నాము. రెండవది CSS, Catalina Sky Survey, University of Arizona. దీన్ని 1998లో ఎస్టాబ్లిష్ చేశారు. వీళ్ళు రెండు పెద్ద టెలిస్కోప్ని యూజ్ చేస్తున్నారు. వీళ్ళు మెజర్మెంట్ చాలా ప్రిసైజ్గా ఉంటుంది. వీళ్ళు 2008లో కనిపెట్టిన asteroid యొక్క డయామీటర్ 4 మీటర్లే. ఆ తర్వాత వీళ్ళు అక్యురేట్గా కరెక్ట్ అయిన డేట్ టైంతో సరిగ్గా ఎప్పుడు భూమిని కూల్చబోతుందని వాళ్ళు చెప్పారు. ఎక్కడ జరుగుతుందని కూడా చెప్పారు. 19 అవర్స్ తర్వాత వీళ్ళు చెప్పిన asteroid నార్త్ సూడాన్లో ఉండే ఒక ఎడారిలో పడింది. వీళ్ళు సరిగ్గా ప్రెడిక్ట్ చేసింది కూడా ఆ చోటే. మూడవది Pan-STARRS, Panoramic Survey Telescope and Rapid Response System. ఇది పెసిఫిక్ ఓషన్ మధ్యలో హవాయిలో ఉంది. వీళ్ళు ఈ ప్రపంచంలోనే చాలా పెద్ద డిజిటల్ కెమెరాస్ ని ఉపయోగిస్తున్నారు. దాని మూలకంగా asteroid ని వెతుకుతున్నారు. చాలా పెద్ద డిజిటల్ కెమెరా క్యాప్చర్ చేసే ఇమేజ్ 1.4 బిలియన్ పిక్సెల్స్ ఉంటుంది. నాలుగోది చూసారంటే ATLAS, Asteroid Terrestrial Impact Last Alert System. ఇది కూడా హవాయిలోనే ఉంది. సైంటిస్ట్ దీన్ని ఒక ఫైనల్ వార్నింగ్ లాగా తయారు చేశారు. ఏంటంటే మిగతా సిస్టమ్స్ అంతా ఒక asteroid ని కనిపెట్టకపోతే, ఏదైనా ఒక asteroid మిస్ అయిందంటే ఈ సిస్టమ్ ఆ asteroid గురించిన లాస్ట్ వార్నింగ్ మెసేజ్ని ఇస్తుంది. ఒక్కొక్క రోజు ఈ సిస్టమ్ ఏదైనా ప్రమాదం ఉందా అని ఆకాశం మొత్తాన్ని స్కాన్ చేస్తుంది. ఓవరాల్ గా చూసారంటే మన భూమిలో ఉండే డిఫెన్స్ సిస్టమ్ చాలా పెద్దది, స్ట్రాంగ్ అయినది. కానీ కొన్ని సమయంలో చాలా చిన్న తప్పు జరుగుతుంది. అదేంటంటే చిన్న చిన్న మీటియార్స్ అన్డిటెక్టెడ్ గా దాని దగ్గర నుంచి తప్పించుకొని వస్తుంది. అది మన భూమిని ఇంపాక్ట్ చేస్తుంది. అప్పుడే ఫిబ్రవరి 2013లో చెలియా బెన్స్ meteor విషయంలో జరిగింది. 20 మీటర్స్ ఈ meteor ని ఏ ఒక్క సిస్టమ్ డిటెక్ట్ చేయలేదు. అందువల్ల ఇలాంటి ఒక సినారియోస్లో సివిల్స్ డిఫెన్స్ కాంపోనెంట్ చాలా ముఖ్యం. NASA తన రిపోర్ట్లో అది మాక్ టెస్ట్లో పేజీ నెంబర్ 12లో మెన్షన్ చేశారు. ఏదైనా ఒక చిన్న ఆస్ట్రాయిడో లేదా మీటియారో ఎక్కడైనా కూల్చబోతుందంటే సరి అయిన సమయంలో ఇంటర్నేషనల్ కొలాబరేషన్ అండ్ కోఆర్డినేషన్తో డిసాస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్స్ని యాక్టివేట్ చేయాలి. అప్పుడు ఏం జరుగుతుందంటే ఏదైనా ఒక పెద్ద asteroid మన భూమిని అటాక్ చేస్తే దాన్ని డీలింగ్ చేయడానికి 3 స్ట్రాటజీస్ మన దగ్గర ఉన్నాయి. First one kinetic method, second one slow push pull methods, third one nuclear methods. ఈ మూడులో మొదటిది కైనెటిక్ మెథడ్. దీన్ని మాత్రమే రియల్ లైఫ్లో సక్సెస్ఫుల్గా టెస్ట్ చేశారు. ఇందులో ఒక స్పేస్ క్రాఫ్ట్ని పంపి asteroid దాన్ని అటాక్ చేసి దాని దారిని తిప్పాలి, అదే దాని ఆర్బిట్ని చేంజ్ చేయాలి. ఇది చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ వే. దీన్ని ప్రాక్టికల్గా 2 ఏళ్లకు ముందు NASA ఎక్స్పెరిమెంట్ చేశారు. డబుల్ asteroid రీడైరెక్షన్ టెస్ట్ 26 September 2022లో 170 meters Dimorphos asteroid space నుంచి భూమికి చాలా దూరం ఉన్నింది. NASA స్పేస్ క్రాఫ్ట్ మూలంగా దాన్ని అటాక్ చేశారు.
NASA యొక్క planetary defense ప్రయోగం యొక్క చిన్న గ్రహంచే కొట్టబడింది.
ఈ asteroid వల్ల మనకి ఏ ప్రమాదం ఉండదు. అయినా కూడా దీన్ని ఒక ఎక్స్పెరిమెంట్గా చేశారు. ఎందుకంటే అలా చేయడం వల్ల asteroid యొక్క ఆర్బిట్ని మార్చొచ్చా మార్చలేమని కనిపెట్టారు. దీనికోసం వీడియో కూడా తీశారు, దాన్ని స్క్రీన్లో చూడొచ్చు. దాని తర్వాత NASA వీడియోని రిలీజ్ చేశారు. యాక్చువల్గా asteroid ఆర్బిట్ని మార్చొచ్చని చెప్పారు. ఇదే సేమ్ ఎక్స్పెరిమెంట్ని చైనా ఒక స్పేస్ ఏజెన్సీ కూడా నెక్స్ట్ ఇయర్ చేయబోతున్నారు. 30 మీటర్ డయామీటర్ ఉన్న asteroid ని వాళ్ళ స్పేస్ క్రాఫ్ట్ మూలంగా అటాక్ చేయబోతున్నారు. దాని దారిని మార్చొచ్చని చెక్ చేయబోతున్నారు. రెండో method slow push and pull. ఇందులో కొద్ది కొద్దిగా asteroid ఆర్బిట్ ని మార్చబోతున్నారు. దీనికోసమే సోలార్ ఎనర్జీని ఉపయోగిస్తారు. ఒక స్పేస్ క్రాఫ్ట్ asteroid పక్కకు వెళ్తుంది. సూర్యుడు రేస్ని asteroid మీద కాన్సన్ట్రేట్ చేసి ఇది asteroid యొక్క సొగాన్ని వేపరైజ్ చేస్తుంది. ఈ రియాక్షన్ వల్ల చాలా గ్యాస్ బయటకు వస్తుంది. దీనివల్ల asteroid మీద చిన్న ట్రస్ట్ ఏర్పడుతుంది. ఇలా చేయడం వల్ల asteroid ఆర్బిట్ ని మెల్లగా మారుస్తుంది. ఏదైనా ఒక asteroid సూర్యుడికి దగ్గరలోకి వెళ్తే న్యాచురల్లీ ఇలాంటి విషయాలే జరుగుతాయి. కానీ స్పేస్ క్రాఫ్ట్ ని పంపిలా చేసేటప్పుడు ఒకే ఒక భయమే, అది ఏంటంటే asteroid లో వేపరైజ్ జరిగేటప్పుడు ఆ రాయ ఒకవేళ స్పేస్ క్రాఫ్ట్ యొక్క ఆప్టికల్ సిస్టమ్తో ఇంటర్ఫియర్ చేయకూడదు. Third one nuclear method. Literally space craft లో ఒక న్యూక్లియర్ బాంబుని పంపి asteroid ని కూల్చాలి. వినడానికి అలాగే సినిమా లాగా ఉంటుంది, కానీ నిజం చెప్పాలంటే ఇలాంటి విషయాల్ని ఉపయోగించరు. దానికి 2 రీజన్స్ ఉన్నాయి. మొదటి విషయం ఏంటంటే ఒక న్యూక్లియర్ బాంబ్ ని స్పేస్ లో ఉపయోగించేటప్పుడు చాలా legal, international, geo political problem రావచ్చు. రెండవది ఏంటంటే ఏదైనా ఒక asteroid ని బ్లాస్ట్ చేసినప్పుడు దాని ముక్కలు 4 పక్కల చెదురుతాయి. అసలు ఆ పీసెస్ ఏ ఆర్బిట్ ని ఫాలో అవుతుందని మనకి తెలీదు. ఒకవేళ అలా బ్లాస్ట్ అవడం వల్ల అందులో కొన్ని పీసెస్ మన భూమి కూడా రావచ్చు. అయినా ఇప్పుడు కూడా ఈ మెథడ్ అండర్ కన్సిడరేషన్లోనే ఉన్నాయి. ఎందుకంటే ఏదైనా ఒక asteroid పెద్దగా ఉన్నిందంటే, అది 10 కిలోమీటర్ల కన్నా చాలా పెద్ద asteroid గా ఉన్నిందంటే, డైనోసార్స్ ని అంతం చేసిన ఆ సైజులో ఉన్నిందంటే, దీని సైజు ఎక్కువగా ఉండడం వల్ల మిగతా మెథడ్స్ పనిచేయకుండా పోయిందంటే మనం దీన్నే ఉపయోగించాలి. NASA కొన్ని నెలలకు ముందు చేసిన మాక్ టెస్ట్లో ఈ విషయం గురించి చాలా బాగా చెప్పారు. ఒక asteroid ని ఎగ్జాక్ట్గా ఎలా డీల్ చేయాలని. 14 ఇయర్స్ తర్వాత వచ్చి భూమిని కూల్చబోతుందంటే దానికి 72% ఛాన్స్ ఉన్నా కూడా అందులో మంచి విషయం ఏంటంటే ఆ మాక్ టెస్ట్లో పాల్గొన్న 81% పార్టిసిపెంట్స్ ఇలాంటి ఒక ప్రమాదం వచ్చినా మనం డీల్ చేయడానికి సిద్ధంగా ఉండాలని వాళ్ళు చెప్పారు. ఈ సినారియోను బట్టి కొన్ని సైంటిస్ట్ చిన్న చిన్న గ్యాప్లోనే వాళ్ళు రైజ్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గ్యాప్ ఏమంటుందంటే, మనము ఇప్పటి వరకు ఒకే ఒక మెథడ్ని ట్రై చేశాము, మనం రాబోయే కాలంలో ఈ కైనెటిక్ మెథడ్ని చాలాసార్లు ట్రై చేసి చూడాలి, అప్పుడే ఇది పనిచేస్తుందా లేదా అని మనం తెలుసుకోవచ్చు అన్నారు. ఇప్పటి వరకు 5 సార్లు ఈ హైపోథెటికల్ asteroid స్ట్రైక్ గురించి డిస్కస్ చేయడానికి మీటింగ్స్ని ఏర్పరిచారు. 2013, 14, 16, తర్వాత 22 ఈ ఇయర్ల అంతా వాళ్ళు చేశారు. దీనికి planetary defense inter agency table top exercise అని పేరు పెట్టారు. The Johns Hopkins applied physics లెబారెటరీలో 100కి పైన ఎక్స్పర్ట్స్ పాల్గొన్నారు. ఫైనల్ రిజల్ట్ ఏంటంటే, దీని గురించి మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. మనకి మొదటి విషయం ఏంటంటే, రాబోయే 100 ఇయర్స్ లో భూమిని కూల్చడానికి ఏ ఒక్క asteroid కి 0.01% కూడా అవకాశం లేదు. రెండవది, మన భూమి డిఫెన్స్ సిస్టమ్ రోజు రోజుకి చాలా అడ్వాన్స్ అవుతూనే ఉంది. 2028లో NASA ఒక స్పేస్ టెలిస్కోప్ ని లాంచ్ చేయబోతున్నారు. నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్ సర్వేయర్ అనే పేరుతో భూమి నుంచి బయటకు వచ్చి ఎలాంటి asteroids నైనా డిటెక్ట్ చేస్తుంది. దాని తర్వాత మన సిస్టమ్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. మూడో విషయం, మన భూమిలో ఏదైనా ఒక asteroid రాబోతుందని తెలిస్తే దాన్ని ఎదుర్కోవడానికి సిస్టమ్ మన దగ్గర సిద్ధంగానే ఉంది. అందుకే చెప్తున్నాను, ఇలాంటి ఫేక్ న్యూస్ అంతా మీరు నమ్మొద్దు. మీకు స్పేస్ టాపిక్లో ఇంట్రెస్ట్ ఉన్నిందంటే నేను ఇంతకు ముందే చాలా స్పేస్ videos వేశాను, దాన్ని చూడండి. మీకు పూర్తి ప్లేలిస్ట్ ఇందులో ఉంది, ఇక్కడ క్లిక్ చేసి మీరు చూడొచ్చు. ఈ వీడియో వార్మ్ హోల్స్ గురించి మాట్లాడుతుంది. వార్మ్ హోల్ మూలకంగా ఇంటర్స్టెల్ గా టైం ట్రావెల్ కూడా పాసిబుల్ అవ్వచ్చు. ఆ విషయాన్ని ఇక్కడ క్లిక్ చేసి చూడండి.